సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం వేడుకలు. ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా జోనల్ ఇన్ఛార్జ్ స్నేహలత పాల్గొన్నారు. స్నేహలత మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన మహనీయుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అని అన్నారు. సర్వేపల్లి ఉపాధ్యాయ వృత్తి నుండి దేశ అత్యున్నతమైన పదవి రాష్ట్రపతి పదవిని అధిరోహించారన్నారు. మనలో జ్ఞానాన్ని సృష్టించే బ్రహ్మ, విజ్ఞానాన్ని వికసింపచేసే విష్ణువు, అజ్ఞానాన్ని మసిచేసే మహేశ్వరుడు ఉపాధ్యాయులలో దాగి ఉంటారు అన్నారు. ప్రిన్సిపల్ పుల్లయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయులు సమాజ నిర్మాతలు అన్నారు. మనిషిని మనిషిగా మార్చే మహనీయులు ఉపాధ్యాయులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థిని, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Once again, happy Teachers Day.
Thank you madam.
ఏం చెప్పాలి, మనం టీచర్స్ డేని సెలబ్రేట్ చేసేది ఆల్రెడీ జ్యోతి మేడం చెప్పారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డేని టీచర్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన first vice president, second president. ఆయన ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దారు కాబట్టి ఒక చిన్న టీచర్ స్థాయి నుండి ఒక ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగారు. అంటే ఆయన నినాదం ఒకటేనండి, ఆయన నినాదం ఒకటే, గతాన్ని మర్చిపోండి, భవిష్యత్తు మన చేతిలో ఉంది, తీర్చిదిద్దండి. గతాన్ని మర్చిపోండి. గతం నిన్న జరిగిపోయిన దాన్ని, నిన్న జరిగిపోయిన తప్పుని ఎవరు ఏం చేయలేమండి. కానీ రేపు జరగాల్సిన మంచిని మనమైతే చేయగలం, మన చేతుల్లోనే ఉంటుంది. ఆయన నినాదం అదేనండి. యాజ్ ఏ టీచర్గా ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా మీరందరూ అది పాటించి, క్లాస్లో 40 స్టూడెంట్స్, మన తెలుగు సబ్జెక్ట్ అంటే తెలుగు, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్, మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, సైన్స్ అంటే సైన్స్, సోషల్ అంటే సోషల్, అది కాదండి. మీ సబ్జెక్ట్ ఒకటే కాదు, క్లాస్లో 40 స్టూడెంట్స్, 30 స్టూడెంట్స్, 20 స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏంటి, వాళ్ళ స్టూడెంట్ ఎలా బిహేవ్ చేస్తున్నాడు, వాడి ప్రవర్తన ఎలా ఉంది, వాడు ఒక మంచి యాటిట్యూడ్తో ఉన్నాడా లేదా, ఒక క్రమశిక్షణతో ఉన్నాడా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేయాలండి. టీచర్ రోల్ అంటే మామూలు విషయం కాదు, చాలా పెద్ద టాస్క్ అది. ఎందుకంటే ఒక క్లాస్లో ఉన్నారంటే వాడికి క్రమశిక్షణ నేర్పించుకుంటూ, విద్యాబుద్ధులు నేర్పించుకుంటూ అన్ని రకాలుగా స్టూడెంట్ని మనం మెంటర్ చేయాలి, మోటివేట్ చేయాలి. కాబట్టి మీరందరూ చాలా నా దృష్టిలో చాలా చాలా గొప్ప వాళ్ళండి. మాదేముంది, మేము ఫైనాన్షియల్ సైడ్ లేదంటే అన్ని పైనుండి చూసుకున్న వాళ్ళే. నా వెపన్స్ మీరే మేడం, సార్, నా వెపన్స్ మీరే. నేను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇక్కడ హాస్టల్ లాంచ్ చేయాలి. నా ఏమంతా అదేనండి, వేరే ఏం లేదు. కోదాడలో 1000 to 1200 admissions చేయాలి, హాస్టల్ నిలబెట్టాలి అంటే నా వెపన్స్ మీరే.
నా ఆయుధాలు మీరేనండి. మీరు పిల్లల విషయంలో మాత్రం ప్రతి ఒక్క మీ సబ్జెక్ట్ ఏదో న్యాయం చేయడం, మీ సబ్జెక్ట్ చెప్పుకోవడం, మీ సబ్జెక్ట్ ఎక్కువ మార్కులు వచ్చినాయా లేదా, ఇది కాదండి కాన్సెప్ట్. ప్రతి టీచర్ని, ప్రతి స్టూడెంట్ని మీరు ఇన్వాల్వ్ అవ్వాలి. వాడు ఏంటి, వాడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి అసలు వాడి కుటుంబ నేపథ్యం ఏంటి, ఈరోజు నా ఇంట్లో అమ్మా నాన్న గొడవ పడతారు, వాడు ఆ ఇరిటేషన్తో వస్తారు, వాడిని కనిపెట్టాలి మనం. వాడు ఎందుకు ఈరోజు ఆ చికాకు ఉన్నాడు, లేదంటే వాడి ఇంట్లో ఏదో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాడు ఏ రకంగా అయినా అండి మెంటల్లీ టార్చర్ ఉండొచ్చు, ఏ రకంగా అయినా మీరు అన్ని రకాలుగా ఏదో మ్యాథ్స్ టీచర్ అంటే భయం ఉండొచ్చు, వాడిని మీరు అబ్జర్వ్ చేయాలి, ఆ టీచర్తో మాట్లాడాలి. అంటే నేనేమంటున్నా అంటే మీ సబ్జెక్టుకే కాదండి మీరు న్యాయం చేయాల్సింది. ఒక స్టూడెంట్ ఉన్నాడంటే వాడిని అన్ని రకాల, ఆ స్టూడెంట్ని అన్ని రకాలుగా అబ్జర్వ్ చేసి ఎందులో వీక్ ఉన్నాడు ఏంటి అనేది ఆ టీచర్కి మీరు మాట్లాడండి. నేనే చెప్తున్నా కదా, మీ as a class teacher me student ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నా మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ టీచర్కి ఎందుకు ఈ స్టూడెంట్ ఈ సబ్జెక్ట్లో ఎందుకు ఇలా ఉన్నాడు, మీ సబ్జెక్ట్లో ఇలా ఉన్నాడు అని అడగండి. నేనే చెప్తున్నా కదా, మీరు అడగండి. మీరు అడిగి ఆ ప్రాబ్లం ఏంటో సార్ దృష్టికి తీసుకురండి. అంటే ఒక స్టూడెంట్ని ఒక మీ తెలుగు సబ్జెక్టు, హిందీ అట్లా మీ సబ్జెక్ట్కి న్యాయం కాదండి, అన్ని సబ్జెక్టులు న్యాయం చేయాల్సిన బాధ్యత క్లాస్ టీచర్. ఓకేనా? Once again happy Teachers Day. నా వెపన్స్ మీరే. పిల్లల్ని మాత్రం అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ ఇయర్ హాస్టల్ లాంచ్ చేయాలంటే ఈరోజు ఈ అకాడమిక్ ఇయర్లో మీరు ఇచ్చే ఎడ్యుకేషనేనండి, మీరు ఇచ్చే వాల్యూస్ అది పేరెంట్స్లోకి వెళ్ళిపోవాలి. అంటే ఫలానా ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్లో టీచర్స్ బాగా అబ్జర్వేషన్ ఉంది, పిల్లల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, బాగా పట్టించుకుంటున్నారనే ఆ మాట అనేది వెళ్ళిపోవాలి. 300, 600 స్ట్రెంత్ ఉన్నారంటే నెక్స్ట్ ఇయర్ 1200 కావాలి, హాస్టల్ 300 కావాలి. నా ఏం అదేనండి, దయచేసి మీ అందరు సపోర్ట్ కావాలి. Once again happy Teachers Day. Thank you.